టపాసులతో, గజమాలతో, కేక్ కటింగ్తో ఘన స్వాగతం పలికిన ప్రజలు. హిందూపురం పట్టణంలోని ఇరవై ఆరవ వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి దీపిక, YSRCP జిల్లా అధ్యక్షులు Naveen Nischal, municipal chairman Indraja, vice chairman Jabiulla పర్యటించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈవీఎం బాక్సులు బద్దలయ్యేలా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నవీన్ నిశ్చల్ మాట్లాడుతూ వలస పక్షుల బానిస బతుకుల నుండి విముక్తి కలగాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించాలని, స్థానికంగా అన్ని విధాలా సహకరించే మన చెల్లెమ్మ దీపికాని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, హిందూపురంలో అధికంగా ఉన్న మైనార్టీలకి జగనన్న అన్ని విధాలా అన్ని వేళలా చేదోడుగా ఉంటున్నారని అల్లా సాక్షిగా వాగ్దానం చేశారు. మైనార్టీల రిజర్వేషన్లు రద్దు, నల్ల చట్టాలైన ఎన్ఆర్సీ, సీఏఏ, యూసీసీ ఎట్టి పరిస్థితుల్లోనూ మద్దతిచ్చేది లేదంటూ కరాఖండిగా తెలియజేశారు. అంతేకాకుండా ఓట్లు చీల్చాలనే ఉద్దేశంతో టీడీపీ, కాంగ్రెస్ పార్టీ ముసుగు పొత్తులతో మిమ్మల్ని మోసం చేస్తారు. ఆలోచించి YSRCP అభ్యర్థుల్ని కని విని ఎరగని రీతిలో అఖండ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. అసెంబ్లీ అభ్యర్థి దీపికమ్మ ఉర్దూలో మాట్లాడుతూ అందరినీ ఆకట్టుకున్నారు. నేను పక్కా లోకల్, అర్ధరాత్రిలో పలికిన పలికే నైజం. స్థానికంగా అన్ని విధాల ఏ సమస్యలు వచ్చినా అందుబాటులో ఉంటానని హామీ ఇస్తూ పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఈవీఎం బాక్సులు బద్దలయ్యేలా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో YSRCP నాయకులు ఖలీల్, హుమాయూన్, ఎంఐఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇప్పుడు మన జబీవన్న అభిమానులు పూలమాలతో ఘనంగా సత్కరిస్తున్నారు. ముందర మైనార్టీ సోదరులు ఘనంగా సన్మానిస్తున్నారు. మన ఎమ్మెల్యే.
మన సీఎం జగనన్న మళ్ళీ సీఎం కావాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు నేరుగా మన ఇంటి వద్దకే, మన గడప వద్దకే నేరుగా సచివాలయం వ్యవస్థను, వాలంటరీ వ్యవస్థను తీసుకొస్తున్న ఏకైక ముఖ్యమంత్రి అంటే మన సీఎం జగనన్న.
మైనార్టీల పట్ల మైనార్టీల పట్ల ప్రేమను, ఆప్యాయతను చూపుతున్న ఏకైక ముఖ్యమంత్రి అంటే మన జగనన్న. ఈరోజు మన జగనన్న నా అక్క గారికి మీ అమూల్యమైన ఓటు వేసి వేపించి అత్యధిక మెజార్టీ గెలిపించాలి. ఐదు రోజులు కేవలం మన ఐదే ఐదు రోజులన ఈ ఐదు రోజులు మనము మనం వేసే ఐదే ఐదు నిమిషాలు ఓటు మన ఐదేళ్ల జీవితాన్ని నిలబెడుతుంది. ఈ ఐదేళ్లు కూడా పుష్పలో ఒక డైలాగ్ ఉంది, అందరికీ గుర్తుందమ్మా, ఈ కాలు నాదే ఆ కాలు నాదే. అలాగా జగనన్న కోటేసామా, కాలు మీద కాలేసుకుని ఫ్యాన్ కింద చల్లగా కూర్చోవచ్చు. అందరూ కూడా మనమందరూ కూడా జగనన్నని గెలిపించుకోవాలి. జగనన్న పంపించిన ఎమ్మెల్యే అభ్యర్థి మన దీపికమ్మ గారిని, ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్క గారిని గెలిపించుకోవాలి. ఈ రోజు బీసీల పక్షపాతిగా నిలుస్తున్న, మైనార్టీల పక్షపాతిగా నిలుస్తున్న ముఖ్యమంత్రి మన సీఎం జగన్.
నెత్తి పైన టోపని పెట్టుకొని బాలకృష్ణ మళ్ళా మీ దగ్గరికి వచ్చినాడు ఓట్లు అడుక్కోవడానికి. పని చేయడంట, మీరు ఓట్లు వేయాలంట. మళ్ళా ఐదేళ్ళు అయిన తర్వాత మళ్ళా మీ దగ్గరకు వస్తాడంట, మళ్ళా మీకు ఒకసారి మోసం చేయడానికి. మీకు పని చేసే ఎమ్మెల్యే కావాలా, మోసం చేసే బాలకృష్ణ కావాలనేసేసి మిమ్మల్ని అందరినీ సవినయంగా నేను కోరుతా ఉన్నా. దయచేసి దయచేసి మీకు నాకు ఇక్కడ ఉన్నటువంటి నా అక్క చెల్లెళ్ళందరినీ కూడా నేను వినయపూర్వకంగా కోరుతా ఉన్నా, మీ బిడ్డ మీ ఇంట్లో ఆడపడుచు, దయచేసి ఆ అమ్మాయికి ఒకసారి సాయం చేయండి. నాకు ఎట్లయితే నేను ఎన్నికల్లో నిలబడినప్పుడు మీరందరూ కూడా మీ ఇంటి బిడ్డలాగా నన్ను ఎట్లయితే ఆదరించినారో అదే రకంగా అదే రకంగా దీపికమ్మను కూడా ఆదరించాలని, ఆశీర్వదించాలని వినయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. మీకు ఏ చిన్న కష్టం వచ్చినా ఆ అల్లా సాక్షిగా మాట ఇస్తా ఉన్నా మీ అందరికీ, నూటికి నూరు శాతం మీ కష్టాల్లో మేము తోడుంటాం. బాలకృష్ణకు ఓటేస్తే ఆయన ఏ షూటింగ్లో ఉంటాడో కూడా మీకు తెలియదు, ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు, మీ మిమ్మల్ని ఎవరు ఆయన గుర్తు కూడా పట్టడు. అదే మేమైతే ఇక్కడ ఉన్నటువంటి వార్డులో తక్కువలో తక్కువ వంద మంది పేర్లతో నేను పిలవగలను. మా చెల్లెలు దీపకమ్మ కూడా మిమ్మల్ని పేర్లతో పిలుస్తుంది. మీరు ఒక ఎమ్మెల్యేను పేరు పెట్టి పిలిచే హక్కు ఆ అమ్మాయిని గెలిపిస్తే వస్తుంది. దీపిక అంటే పలుకుతుంది. దయచేసి ఆలోచన చేయండి. శాంతమ్మ అంటే ఎంపీగా ఆమె పలుకుతుంది. దయచేసి ఆలోచన చేసి మీరు వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు ఉన్నాయి. ఆ రెండు ఓట్లు పదమూడవ తారీఖు ఆ ఈవీఎం పగిలిపోయేటట్టు గట్టిగా ఒత్తి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఈ రోజు ఈ రోజు మైనార్టీ ఓట్లను చీల్చడానికి, మైనార్టీ ఓట్లను చీల్చడానికి తగుదునమ్మా అని తగుదునమ్మా అనేసి కాంగ్రెస్ పార్టీ నుంచి చచ్చిపోయిన పార్టీ అది. ఆ పార్టీ నుంచి ఒక మైనార్టీ అభ్యర్థిని తీసుకొని వచ్చి ఆ పార్టీ పెట్టింది. ఎందుకంటే ఆ పార్టీ వెనకలు ఉన్నది ఎవరో తెలుసా? నేను నమ్మే ఆ అల్లా సాక్షిగా చెప్తా ఉన్నాను, ఆ పార్టీ వెనకలు ఉండేది నూటికి వెయ్యి శాతం తెలుగుదేశం పార్టీ. దయచేసి అటువంటి పార్టీకి మీరు దయచేసి మోసపోయి కులస్తుడనో మతస్థుడనో మీరు మోసపోయి ఓటేసి మీ ఓటును నష్టపోకండి, మీ ఓటు కాలిపోయే రకంగా చేసుకోవద్దండి అనేసి మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా కోరుతున్నా. మీరందరూ సాయం చేస్తే ఆ పాప మన ఊరి కోడలు, మీ బిడ్డ, ఒకసారి అవకాశం ఇవ్వండి. ఒక ఎమ్మెల్యే ఏ రకంగా ఉండాలనేది ఆ అమ్మాయి మంచి చదువుకున్నది, ఒక ప్రొఫెసర్ అమ్మాయి, ఐదు ఐదు భాషలు అనర్గళంగా మాట్లాడగల శక్తి ఆ పాపకుంది. దయచేసి అటువంటి వారికి మీరు అవకాశం ఇస్తే మన ప్రాంతం అన్ని రకాలుగా కూడా బాగుంటుందనేసి వినయపూర్వకంగా తల వంచి నమస్కరిస్తూ మీ అందరికీ మరొకసారి వేడుకుంటున్నా, జై జగన్, జై జగన్, జై జగన్. నెత్తిపైన టాపని పెట్టుకొని బాలకృష్ణ మళ్ళా మీ దగ్గరికి వచ్చినాడు ఓట్లు అడుక్కోవడానికి. పని చేయడంట, మీరు ఓట్లు వేయాలంట. మళ్ళా ఐదేళ్ళు అయిన తర్వాత మళ్ళా మీ దగ్గరకు వస్తాడంట, మళ్ళా మీకు ఒకసారి మోసం చేయడానికి. మీకు పని చేసే ఎమ్మెల్యే కావాలా, మోసం చేసే బాలకృష్ణ కావాలనేసి మిమ్మల్ని అందరినీ సవినయంగా నేను కోరుతా ఉన్నా. దయచేసి దయచేసి మీకు నాకు ఇక్కడ ఉన్నటువంటి నా అక్క చెల్లెళ్ళందరినీ కూడా నేను వినయపూర్వకంగా కోరుతా ఉన్నా, మీ బిడ్డ మీ ఇంట్లో ఆడపడుచు, దయచేసి ఆ అమ్మాయికి ఒకసారి సాయం చేయండి. నాకు ఎట్లయితే నేను ఎన్నికల్లో నిలబడినప్పుడు మీరందరూ కూడా మీ ఇంటి బిడ్డలాగా నన్ను ఎట్లయితే ఆదరించినారో అదే రకంగా అదే రకంగా దీపికమ్మను కూడా ఆదరించాలని, ఆశీర్వదించాలని వినయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. మీకు ఏ చిన్న కష్టం వచ్చినా ఆ అల్లా సాక్షిగా మాట ఇస్తా ఉన్నా మీ అందరికీ, నూటికి నూరు శాతం మీ కష్టాల్లో మేము తోడుంటాం. బాలకృష్ణకు ఓటేస్తే ఆయన ఏ షూటింగ్లో ఉంటాడో కూడా మీకు తెలియదు, ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు, మీ మిమ్మల్ని ఎవరు ఆయన గుర్తు కూడా పట్టడు. అదే మేమైతే ఇక్కడ ఉన్నటువంటి వార్డులో తక్కువలో తక్కువ వంద మంది పేర్లతో నేను పిలవగలను. మా చెల్లెలు దీపకమ్మ కూడా మిమ్మల్ని పేర్లతో పిలుస్తుంది. మీరు ఒక ఎమ్మెల్యేను పేరు పెట్టి పిలిచే హక్కు ఆ అమ్మాయిని గెలిపిస్తే వస్తుంది. దీపిక అంటే పలుకుతుంది. దయచేసి ఆలోచన చేయండి. శాంతమ్మ అంటే ఎంపీగా ఆమె పలుకుతుంది. దయచేసి ఆలోచన చేసి మీరు వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు ఉన్నాయి. ఆ రెండు ఓట్లు పదమూడవ తారీఖు ఆ ఈవీఎం పగిలిపోయేటట్టు గట్టిగా ఒత్తి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఈ రోజు ఈ రోజు మైనార్టీ ఓట్లను చీల్చడానికి మైనార్టీ ఓట్లను చీల్చడానికి తగుదునమ్మా అని తగుదునమ్మా అనేసి కాంగ్రెస్ పార్టీ నుంచి చచ్చిపోయిన పార్టీ అది. ఆ పార్టీ నుంచి ఒక మైనార్టీ అభ్యర్థిని తీసుకొని వచ్చి ఆ పార్టీ పెట్టింది. ఎందుకంటే ఆ పార్టీ వెనకలు ఉన్నది ఎవరో తెలుసా? నేను నమ్మే ఆ అల్లా సాక్షిగా చెప్తా ఉన్నాను, ఆ పార్టీ వెనకలు ఉండేది నూటికి వెయ్యి శాతం తెలుగుదేశం పార్టీ. దయచేసి అటువంటి పార్టీకి మీరు దయచేసి మోసపోయి కులస్తుడను మతస్థుడను మీరు మోసపోయి ఓటేసి మీ ఓటును నష్టపోకండి, మీ ఓటు కాలిపోయే రకంగా చేసుకోవద్దండి అనేసి మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా కోరుతున్నా. మీరందరూ సాయం చేస్తే ఆ పాప మన ఊరి కోడలు, మీ బిడ్డ, ఒకసారి అవకాశం ఇవ్వండి. ఒక ఎమ్మెల్యే ఏ రకంగా ఉండాలనేది ఆ అమ్మాయి మంచి చదువుకున్నది, ఒక ప్రొఫెసర్ అమ్మాయి, ఐదు ఐదు భాషలు అనర్గళంగా మాట్లాడగల శక్తి ఆ పాపకుంది. దయచేసి అటువంటి వారికి మీరు అవకాశం ఇస్తే మన ప్రాంతం అన్ని రకాలుగా కూడా బాగుంటుందనేసి వినయపూర్వకంగా తల వంచి నమస్కరిస్తూ మీ అందరికీ మరొకసారి వేడుకుంటున్నా, జై జగన్, జై జగన్, జై జగన్.
सभी को अस्सलाम वालेकुम। మన హిందూపూర్ భవిష్యత్తు हमारा हिंदूपुर का आने वाले अगले दिन चार, आज से पंद्रह दिन, पांचवा दिन इलेक्शन है। सभी वोट डाल के डला के हमारा हिंदूपुर का जो फ्यूचर है आपको बचाना है, क्योंकि टीडीपी वालों टीडीपी वालों ये इधर दस साल से है, फिर भी कुछ भी डेवलपमेंट हमारा हिंदूपुर में नहीं हुआ है। आप सभी ये देख सकता है, कुछ हुआ है क्या? सिटी के एम एल ए जो है बालकृष्णा गारू, वो बोलता है कि हमारा हिंदूपुर को जो पानी है पीने का वो ले आया है, ले आया है, ले आए, पर उसके साथ हमारा म्युनिसिपालिटी को నూట ఇరవై ఐదు కోట్లు అప్పులు भी आया है।
अभी जो हालत है हमारा మున్సిపాలిటీ కా, అరవై ఆరు లక్షలు వడ్డీ కడుతున్నాం. ఇది మనకొద్దు. సినిమాల్ని చూ చూస్తాం ఎంటర్టైన్మెంట్కి. అది బాలకృష్ణ గారిని సినిమాకి అంకితం చేద్దాం. క్యా బోల్తే హో సభే? మైనారిటీ వాళ్ళకి, మన మైనారిటీ సోదరులందరికీ ఈరోజు టీడీపీ వాళ్ళు పొత్తులు కలిపి మనకి ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ని తీసేస్తాను అని ముందు చెప్పి ఎలక్షన్ వచ్చే తలకి మళ్ళీ పెడతాము అని ఏమేమో హామీలు చెప్తున్నారు. కానీ గత సంవత్సరాలు టీడీపీ పాలనలో మన మైనారిటీ సోదరులకి ఎంతమందికి వాళ్ళు ఆద్యత ఇస్తున్నారు, ఇంపార్టెన్స్ ఇచ్చినారు? వాళ్ళు ఒక్కరిని కూడా పక్కలో పెట్టుకున్నారా? రాజకీయంలో కానీ వేరే చోట కానీ లోకల్ లీడర్స్ కానీ ఎవరైనా ఉన్నారా? లేరు. ఈరోజు ఈరోజు మన మైనారిటీలోనే ఒకరిని తీసుకొని కాంగ్రెస్లో పెట్టినారు. మీరు చూడొచ్చు, మన ఓట్లు వేస్ట్ అవుతాయి తప్పితే ఏ ఏ దాని నుంచి ఏ అడ్వాంటేజ్ కానీ మనకి ఏ అవసరం తీర్చే విధంగా ఆ పార్టీ పనిచేయదు. మీరు దీన్ని గుర్తించాలా? మీ ఓట్లు వేస్ట్ చేసుకోకండి. మన జగనన్న ఉంటే మాత్రమే ఎస్సీలు, ఎస్టీలు, మన మైనారిటీలు, బీసీలు అంతా బాగుపడేది. వేరే పార్టీలు వస్తే పొత్తులు చేసుకొని ఈరోజు మమ్మల్ని తొక్కేదానికే చూస్తున్నారు. మనకి సమాజంలో ఒక గౌరవము, ఒక సమాజమైన స్థానం కావాలంటే మన జగనన్న ఉండాలా. అదే కాకుండా మన మహిళలందరికీ మేము సమాజంలో తలెత్తుకొని బతకాలంటే ఈరోజు మన జగనన్నే కావాలి. అందరూ ఆడవాళ్ళకి తెలుసు, ఎవరితో మొబైల్ యాప్ మొబైల్స్ ఉన్నాయో దాంట్లో దిశ యాప్ అని ఉంది. మూడు సార్లు షేక్ చేస్తే ఆ ఆడబిడ్డ, ఆడకూతురు ఎక్కడుంటుందో పది నిమిషాల పోలీసులు అక్కడ ఉంటారు. అటువంటి రక్షణ కల్పించినటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం మాత్రమే. ఈరోజు మీరు చూడొచ్చు, ఇక్కడ పైన ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నాం. ధైర్యం ఏమిటంటే మన అన్న అన్నలందరూ మమ్మల్ని కాపాడతారని. ఇటువంటిది మన YSRCP పార్టీ మన హిందూపురం నియోజకవర్గంలో మన హిందూపూర్ భవిష్యత్తు మీరు కాపాడాలంటే మే పదమూడవ తారీఖు దయచేసి మీరందరూ ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మన మైనారిటీల భవిష్యత్తు, మన హిందూపురం భవిష్యత్తు, మన ఆడవాళ్ళ భవిష్యత్తు మీరే కాపాడుకోవాలా. కాపాడుకోవాలంటే ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మీరందరూ ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి ఆ రోజు మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి జూన్ నాలుగో తారీఖు జగనన్న వచ్చేది ఖచ్చితం. ఆ దిశగా మీరు ఓటేసి హిందూపూర్లో కూడా ఈసారి YSRCP జెండా ఎగరవేయాలి అని కోరుతున్నాను. ఈవీఎంలో అంటే ఓటింగ్ మిషన్లో రెండు బూ మీరు బూత్కి వెళ్ళినప్పుడు రెండు బూత్లు ఉంటాయి, రెండు సపరేట్ మిషన్స్ ఉంటాయి. ఒక దాంట్లో ఎమ్మెల్యేకి, ఇంకొక దాంట్లో ఎంపీకి. రెండిట్లో ఫ్యాన్ గుర్తు. ఎమ్మెల్యేకి రెండో క్రమసంఖ్య, ఎంపీకి మూడో క్రమసంఖ్య. ఫ్యాన్ గుర్తుని గుర్తు పెట్టుకోండి. దయచేసి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయండి. మా భవిష్యత్తుని మీరు కాపాడుకోవాలి అని నేను అభ్యర్థిస్తున్నాను. జై జగన్. అయ్యో, చెప్తా ఉంటే ఇంక వస్తూనే ఉంటుంది.
अस्सलाम वालेकुम मेरे माँ बहनों, हमारी अक्का आई है, अक्का की।